నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఇందులో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేసి హైప్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే కామెంట్స్ ఇస్తున్న వాళ్ళకి కూడా ధన్యవాదాలు. మది కోరిన ప్రణయం పార్ట్ 62తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. అలాగే కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. భూమి హర్ష గారి పక్కన కూర్చొని దెబ్బ ఎలా తగిలింది పెదనాన్న అని అడుగుతుంది తెలుసుకోవాలని. ఏముంది, తాగి అడ్డదిడ్డంగా డ్రైవ్ చేసే జనాలు ఉన్నంత వరకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి కదా, అయినా అది చాలా చిన్న గాయం, వాడు అసలు దానిని లెక్క కూడా చేయడు అని అంటారు హర్ష గారు. అప్పుడే వైజయంతి గారు ఫోన్ చేసి భూమిని ఒకసారి పంపించండి అన్నయ్య అని అనడంతో, మీ మేడం రమ్మంటున్నారమ్మా, దేనికో వెళ్ళిరా అని చెప్పడంతో వెళ్ళడం ఇష్టం లేకపోయినా పిలిచారు కాబట్టి తప్పక వెళ్తుంది. ఎప్పుడైతే పట్టీలు శబ్దంకి అందరూ గుమ్మం వైపు చూశారో అప్పుడే దక్ష కూడా గుమ్మం వైపు చూసేసరికి అప్పటికే భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా తన చున్నీ కనిపించేసరికి ఉఫ్ చూసిందిగా అని చేతి పిడికిలు బిగించుకొని, ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిందిగా, నేనే వెళ్ళి తనతో మాట్లాడాలి అనుకున్నాను తనకు తెలియకముందే, ఇప్పుడు ఆ మేడం ఏం ఆలోచిస్తుందో అని అనుకుంటాడు. పడుకోమని అన్న అప్పుడే మహాలక్ష్మి గారికి కూడా విషయం తెలియడంతో ఆవిడ కంగారు పడుతున్నారని విని ఆవిడ పైకి ఎక్కలేరని నేను కిందకి వస్తానులే, నానమ్మ భయపడుతుంది కదా అని వైజయంతి గారితో పాటు కిందకి వస్తాడు కావాలనే, ఎలా అయినా భూమితో మాట్లాడాలని. మహాలక్ష్మి గారితో మాట్లాడుతూ ఉండగానే విజయ్ అద్వైత్ కూడా రావడంతో తను కూడా వచ్చిందేమోనని చూస్తాడు. కానీ రాకపోయేసరికి ఎలా ఇప్పుడు నేను వెళ్ళడం అక్కడికి అని ఆలోచిస్తూనే వాళ్లతో మాట్లాడుతూ ఉంటాడు దక్ష్. అదే టైంలో భూమి బాగా భయపడిందా, అలా వెళ్ళిపోయింది అని అడుగుతారు వైజయంతి గారు విజయ్ని. హా, తనకు అలా గాయం అవడం చూడగానే భయం వేసిందంట, అందుకే వెళ్ళిపోయిందంట, అలాంటివి భయమంట, తనకి చెప్పాం చిన్న దెబ్బ అని అని అంటాడు విజయ్. మరి రమ్మనాల్సిందిగా ఒకసారి తను కూడా చూస్తే ఆ భయం పోతుంది అని వైజయంతి గారు అంటుంటే, ఎలాగైనా తనని చూడాలని, ఇక్కడికి వస్తే తనతో మాట్లాడే అవకాశం ఏమైనా దొరుకుతుందేమోలో అని ఆ నల్లత్రాచు ఇంకిటువైపు భయంతో ఒక 10 రోజులు రాదేమోనమ్మా అని కావాలనే అంటాడు దక్ష్.
అలా ఎలా, పొద్దున్నే అసలు తనని చూడకపోతే నాకు తోయదుగా, పిలిపిస్తాను, నిన్ను చూస్తే భయం తగ్గుతుంది అని వెంటనే ఫోన్ చేస్తారు వైజయంతి గారు. అదే దక్షకి కావాలి. గుమ్మంలోకి అడుగుపెట్టినప్పుడే హాల్లోనే ఉన్న దక్ష్, అద్వైత్, విజయ్ వాళ్ళని చూసి వెంటనే తల తిప్పేసి అక్కడే వేరే వైపు కూర్చున్న వైజయంతి గారి దగ్గరికి వెళ్తుంది భూమి. దక్షకి అప్పటికే అర్థమవుతుంది ఏడ్చేసింది అని. అసలు దక్ష్ కావాలనే తొందరగా రాలేదు ఇంటికి. వైజాగ్ సాయంత్రం 5 గంటలకే వచ్చేసినా అక్కడున్న గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాడు. ఆ టైంలో ఇంటికి వస్తే భూమి చూస్తే భయపడుతుంది, పిచ్చి ఆలోచనలు చేస్తుంది అని భయంతోనే తను పడుకున్నాక వెళ్ళొచ్చు, తర్వాత నెమ్మదిగా తనకి చెప్పొచ్చు అని అనుకున్నాడు. కానీ అనుకున్నంత అయ్యిందిగా. ఇప్పుడు ఈ మెంటల్ది ఏం ఆలోచిస్తుందో ఏంటో అని అనుకుంటాడు దక్ష్. పిలిచారంట మేడం అని అంటుంది వైజయంతి గారి ముందుకు వెళ్ళి. ఇందాక వచ్చి ఎందుకలా వెళ్ళిపోయా, లోపలికి కూడా రాకుండా భయపడ్డావా నువ్వు కూడా అని అంటారు పక్కన కూర్చోబెట్టుకొని. అదేమీ లేదు మేడం, సడన్గా అలా చూసేసరికి అని అంటుంది. దక్ష్ తననే చూస్తున్నాడని తెలిసినా కనీసం అటువైపు కూడా చూడలేదు. తన మొహాన్ని చూస్తే కోపడతారు, ఏడ్చానని తెలుసు భూమికి. ఎంత తొందరగా అక్కడి నుంచి వెళ్ళిపోదామా అన్నట్లుంది భూమికి ఆ క్షణం. తనతో మాట్లాడాలని దక్ష అనుకున్నా తన చుట్టూ మనుషులు ఉండేసరికి కుదరక అలాగే కూర్చుండిపోతాడు. రూమ్కి వెళ్ళిపోదామంటే కనీసం అటువైపు రాను కూడా రాదు ఈ నల్లత్రాచు అని తనని చూస్తూ అవకాశం దొరికితే తనతో మాట్లాడాలి, తనలో ఉన్న భయాన్ని పోగొట్టాలి అని అనుకుంటాడు. కానీ అలాంటి అవకాశం దొరకనే లేదు దక్షకి. ఏమీ కాలేదులే, అది చిన్న దెబ్బే, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి అని అంటారు వైజయంతి గారు. అందుకే నేనంటాను ఎప్పుడు ఎక్కడికైనా బయలుదేరే ముందు మంచి చెడు చూసుకొని వెళ్ళమని. అస్సలు లెక్క చేయరు ఈ పిల్లలు. ఇంట్లో నుంచి అడుగు బయటికి పెట్టేటప్పుడు కూడా ముందు వెనక చూసుకొని వెళ్ళాలి అని అంటారు మహాలక్ష్మి గారు. ఆ మాట నేరుగా భూమికి తగులుతుంది. అసలే ప్రస్తుతం మెంటల్ కండిషన్ అస్తవ్యస్తంగా ఉన్న భూమికి ఆ మాట ఇంకొంచెం ఆలోచనలోకి తీసుకువెళ్ళిపోతుంది. అలా చూసుకొని వెళ్ళాను కాబట్టే ఇలా మీ ముందు ఉన్నానులే నానమ్మ, అయినా ఇది నేను కావాలని వెళ్ళి తగిలించుకున్నది, దానికి మంచి చెడు ఏముంటాయి చెప్పు అని అంటాడు. ఎక్కడ భూమి మహాలక్ష్మి గారు అన్నదానికి వేరేగా ఆలోచించుకుంటుందో అన్న ఆలోచనతో. కానీ అప్పటికే తను వేరేగా ఆలోచన మొదలుపెట్టిందని ఆ క్షణం దక్ష కూడా అనుకోలేదు. కొంచెం డిస్టర్బ్ అవుతుంది అనుకుంటాడు కానీ ఇంకో ఊహ రాదు. వైజయంతి గారు, స్రవంతి గారు అందరూ మాట్లాడిస్తున్నా ఏదో పై పై పలుకులు పలుకుతుంది తప్ప తన మొహంలో ఆనందం కనిపించకపోవడంతో ఈ నల్లత్రాచు ఏదో ఆలోచిస్తుంది. మైండ్లో తన వల్లే అనే పురుగు మొలిచింది. అది పెద్దది అవ్వకముందే తనతో నేను మాట్లాడాలి అనుకుంటాడు దక్ష్. ఆద్య లేవలేదా అని అడుగుతుంది భూమి. తనకి పీరియడ్ టైం, కడుపులో నొప్పి అని పడుకుంది అని స్రవంతి గారు చెప్పగానే కాసేపు కూర్చొని ఇంకా వెళ్తాను మేడం, మీరు పిలిచారని పని వదిలి వచ్చేశాను అని చెప్పి అక్కడి నుంచి దక్ష వైపు చూడను కూడా చూడకుండా వెళ్ళిపోతుంది. దక్షకి దెబ్బ తగలడంతో ఆఫీస్కి విజయ్ వెళ్ళిపోతాడు. కొన్ని ముఖ్యమైన పనులు ఉండడంతో అద్వైత్తో మాట్లాడాలి అనుకున్న ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉండడంతో ఇక తర్వాత మాట్లాడొచ్చులే అని ఆ రోజు బిజీ అయిపోతాడు ఆఫీస్లో. అద్వైత్ కూడా శరత్ గారు చెప్పడంతో కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి వెళ్తాడు. మధ్యాహ్నం భోజనం చేశాక ఆద్య దగ్గరికి వెళ్తుంది. చివరిసారిగా తన స్నేహితురాలతో మాట్లాడాలి అనుకొని పీరియడ్ టైం కావడంతో స్టమక్ పెయిన్తో పడుకుంటుంది ఆద్య. ఆద్య రూమ్కి వెళ్ళి ఇప్పుడు ఎలా ఉంది, పెయిన్ తగ్గిందా అని అడుగుతుంది భూమి. వన్ డే ఎప్పుడుండే పెయిన్ కదా ఇది, అప్పుడే తగ్గిపోతుందా అంటుంది ఆద్య. భోజనం చేసావా మరి, నొప్పని తినడం మానేశావా అని అడుగుతుంది భూమి. తిన్నానులే, తినకపోతే అమ్మ ఊరుకోదుగా, నాలుగు తన్నైనా తినిపిస్తుందిగా, అందుకే తినేశా. అయినా ఆడవాళ్ళకి ఇలాంటివన్నీ ఎందుకు పెట్టాడు దేవుడు, మగవాళ్ళకి పెట్టొచ్చు కదా, అన్ని కష్టాలు ఆడవాళ్ళకే పెట్టాలా అని అంటుంది ఆద్య డ్రామాటిక్గా. నీకన్నీ వింత వింత డౌట్లు వస్తాయి, ఇలాంటి డౌట్లతోటే మా అన్నయ్యని పెళ్ళయ్యాక బుర్ర తినేసి విసిగించేయకమ్మా అంటుంది చిన్న స్మైల్తో భూమి. నేను బుర్ర తినడం, మా బావ విసిగిపోవడం, ఆ విసుగులో కూడా ప్రేమ చూపించడం అది సర్వసాధారణమేలే, కానీ నైనితో మాట్లాడావా నువ్వు అని అడుగుతుంది ఆద్య. లేదు, తనతో మాట్లాడడం అవ్వలేదు. అయినా ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదులే, పరిస్థితులన్నీ వాటంతటవే సర్దుకుంటాయి అని పైకి అని నేననేదాన్ని లేకపోతే ఈ సమస్యలేవి ఉండవు కదా, ఇంక నైనికి ఏ అడ్డు ఉండదు అని అనుకుంటుంది మనసులో. హలో, ఇవేమీ పెద్ద సమస్యలు కాదు చక్కదిద్దడానికి, చిన్న మిస్అండర్స్టాండ్ అంతే, అది క్లియర్ చేసుకుంటే అయిపోతుంది. దాన్ని ఓ సాగతీయాల్సిన అవసరం లేదు. అక్కడ ఆవిడ గారు ఏదో త్యాగం చేసినట్టుగా తను, ఇక్కడ నువ్వు తన కోసం బాధపడుతూ ఫీల్ అయిపోతూ ఉండాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇది బావకి చెప్పాను, మాటల్లో పెట్టి అన్నయ్య మనసులో అసలు ఏముందో తెలుసుకోమని చెప్పా కాబట్టి ఇవాళ రేపట్లో విషయం తెలిసిపోతుంది. అయినా ఒకటి చెప్తున్నాను, అద్వై అన్నయ్య కాకపోయినా దక్ష అన్నయ్యని నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. హాయిగా మన ముగ్గురం ఒక దగ్గరే ఉంటాం లైఫ్ లాంగ్ అని అంటుంది ఆద్య. ఇంకా ఆపుతావా? ఎప్పుడు చూడు అవే మాట్లాడతావు, ఇంకా నువ్వు అంత పెద్దదానివి అయిపోలేదు, కాసేపు పడుకో, నేనుంటే ఇంకా అలా సోది వాగుతూనే ఉంటావు జాగ్రత్త ఆద్య, మా పెదనాన్న విజయ్ అన్నయ్య నీతో ఎలా పడతారో ఏంటో అని అంటుంది భూమి. ఏంటమ్మా జాగ్రత్తలు చెప్తున్నావు, ఏ ఊరు వెళ్తున్నావు అని అడుగుతుంది ఆద్య నవ్వుతూ. ఏదో చెప్పాలనిపించి చెప్పానులే తల్లి, నువ్వు పడుకో, నేను వెళ్తున్నాను, కాసేపు చదువుకుంటాను అని బయటికి వచ్చేస్తుంది భూమి. ఒక్కసారి దక్షకి ఎలా ఉందో చూడాలి అనిపిస్తుంది. రూమ్ వరకు వెళ్తుంది. డోరు తీద్దామని చేయి వేయబోయి వద్దు వద్దు, ఇప్పుడు ఆయన మెలకువతో ఉంటే అని అనుకొని మళ్ళీ వెంటనే వెనక్కి వచ్చేసి ఇప్పుడు చూశాను అంటే మళ్ళీ నేను వెళ్ళలేనేమో అనుకుంటూ ఫాస్ట్గా కిందకి వచ్చేస్తుంది. మెట్లు ఫాస్ట్గా దిగుతుంటే అరే భూమి, ఎందుకంత తొందర, చిన్నగా దిగు అని అంటారు వైజయంతి గారు. అయినా అంత తొందరగా ఎందుకు దిగుతున్నావు, ఏదో వెనక తరుముతున్నట్లు అని అడుగుతారు. అదేమీ లేదులేండి మేడం, దక్ష సార్ భోజనం చేశారా అని అడుగుతుంది ఉండబట్టక. హా, 1 గంటకి నేనే తీసుకువెళ్ళి మంచి నిద్రలో ఉంటే లేపి మరీ తినిపించాను. దానికి కాస్త విసుక్కొని మరీ తిని ట్యాబ్లెట్ వేసుకోవడంతో మత్తుగా పడుకున్నాడు. రాత్రంతా నిద్ర లేదనుకుంటా, ఇప్పుడు నిద్రపోతున్నాడు అని అంటారు వైజయంతి గారు. సరే మేడం, నేను వెళ్తున్నాను అని అనేసరికి భూమి నాతో షాపింగ్కి వస్తావా, కొంచెం షాపింగ్ చేయాలి అని అంటారు వైజయంతి గారు. ఇప్పుడు షాపింగ్ ఏంటి మేడం? ఇంకా 2 రోజుల్లో వర్ధంతి కార్యక్రమం ఉంది కదా, వాళ్ళకి బట్టలు తీసుకురావాలి, పైగా ఆశ్రమంలో వాళ్ళకి పంచడానికి తీసుకోవాలి. స్రవంతికి కాలేజీలో ఏదో బిజీ వర్క్ ఉందంట అడ్మిషన్స్ గురించి. నేను ఒక్కదాన్నే వెళ్ళాలి, నాకు తోడు రావచ్చు కదా, ఆద్య రాకూడదు కదా అని అడుగుతారు వైజయంతి గారు. కాసేపు ఆవిడతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని సరే మేడం వెళ్దాం, నేను వెళ్ళి పర్స్ మాస్క్ తీసుకొని వస్తాను అని వెళ్తుంది ఇంటికి. నన్ను తీసుకొచ్చింది ఆ మేడమే. తీసుకొచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు నేనేం చేసినా దానినే సమర్థించారు. నేను రాను అంటానని నన్ను ఎక్కడికి రమ్మని కూడా అడగలేదు. మొదటిసారి అడిగారు. ఇప్పుడు ఇంట్లో కూర్చున్న ఆలోచనలతో నా మైండ్ మారితే వెళ్ళలేను అని అక్కడి నుంచి వైజయంతి గారి దగ్గరికి వస్తుంది. అప్పటికే ఆవిడ కారు దగ్గర ఉండడంతో పద అని అంటారు. దక్ష సార్ భూమి మేడం బయటికి వెళ్లకుండా చూడమన్నారు, ఇప్పుడు వెళ్తున్నారు, ఒకసారి ఫోన్ చేయాలి అని ఫోన్ చేస్తాడు వాసు. నిద్ర లేచిన దక్షకి ఈ నల్లత్రాచు ఏం ఆలోచిస్తుందో తెలీదు, తనతో మాట్లాడాలి ముందు. నాకు దెబ్బ తగిలేసరికి భయపడుతున్నట్టుంది బాగా. అసలు నేనేమనుకున్నాను, ఏం జరిగింది, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది నేను. ఇప్పుడు దీన్ని తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో, ఎలా ఆలోచిస్తుందో తెలుసు నాకు. ముందు తనతో మాట్లాడి తన అనుమానాలు పోగొట్టాలి అని అనుకుంటూ బెడ్ దిగుతుండగా ఫోన్ రావడంతో ఫోన్ వైపు చూస్తాడు. వాసు నుంచి ఫోన్ కావడంతో వెంటనే లిఫ్ట్ చేస్తాడు.
హలో అనగానే, సార్ భూమి మేడంని మీరు బయటికి వెళ్లకుండా చూడమన్నారు, కానీ పెద్ద మేడంతో షాపింగ్కి వెళ్తున్నారు, ఏం చేయమంటారు అని అడుగుతాడు వాసు. అమ్మతో వెళ్తుందా? సరే వాళ్ళనేమి డిస్టర్బ్ చేయకండి, ఇప్పుడు ఆపితే అనుమానం వస్తుంది, కానీ కేర్ఫుల్గా వాచ్ చేయండి, నువ్వు కూడా వెళ్ళు అని చెప్తాడు దక్ష్. ఓకే సార్ అని ఫోన్ కట్ చేసి వాళ్ళ కారులోనే వాసు ఎక్కుతాడు. బాల్కనీలోకి వచ్చి చూస్తాడు దక్ష్. అప్పుడే కారెక్కుతున్న భూమిని చూసి, నీతో మాట్లాడదామంటే ఉదయం నుంచి అవ్వడం లేదు, ఇక రాత్రికి నీతో మాట్లాడాలి, నీ భయాలన్నీ పోగొట్టాలి, ఈరోజు రాత్రి నా పడక నీ రూమ్లోనే అని చిన్నగా నవ్వుకుంటూ లోపలికి వస్తాడు. షాపింగ్ అంతా పూర్తి చేసుకొని 7 అయ్యేసరికి ఇంటికి వస్తారు వైజయంతి గారు భూమి. ఇవాళ ఇక్కడ భోజనం చేయొచ్చులే, అన్నయ్య వాళ్ళని కూడా ఇక్కడికే వచ్చేయమన్నాను కదా, నువ్వు మళ్ళీ ఇప్పుడు అటు వెళ్ళకు, ఒకేసారి తినేసి వెళ్దువు గాని అని భూమిని లోపలికి తీసుకొని వచ్చేస్తారు వైజయంతి గారు. వాళ్ళు లోపలికి వచ్చేసరికి అందరూ హాల్లోనే ఉంటారు, దక్షతో సహా. దక్ష వైపు కనీసం చూడను కూడా చూడలేదు భూమి. మొగుడికి దెబ్బ తగిలింది, కనీసం ఎలా ఉందో అని అడగడానికి నోరు రాదు ఈ నల్లత్రాచుకి. అయినా నేనంత ఎక్స్పెక్ట్ చేయడం కూడా అనవసరంలే, ఇప్పుడు తన మైండ్ అంతా నాకు దెబ్బ తగిలింది తను ఎదురు రావడం వల్ల అని పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఉండి ఉంటుంది. ఇక నుంచి నాకు ఇంకా దూరంగా ఉండాలని ప్రయత్నం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, తన మైండ్లో ఆ భయం పెరగకూడదు. పెరిగింది అంటే తను పూర్తిగా నిరాశలోకి వెళ్ళిపోతుంది. నాకేం అవ్వలేదు పిచ్చి, నేను బాగానే ఉన్నాను, ఒక్కసారి నా వైపు చూడొచ్చు కదా అని అనుకుంటాడు దక్ష్. భూమి తన వైపు కనీసం చూడకుండా ఉండడమే కాకుండా డల్గా కూడా కనిపించడంతో తన గురించే ఆలోచిస్తున్న దక్ష్ పక్కన కూర్చొని, నొప్పి తగ్గిందా దక్ష్ అని అడుగుతారు హర్ష గారు. అబ్బా తగిలింది చిన్న దెబ్బ, దానికి ఓ రాద్ధాంతం చేసేశారు మీరు అందరూ కలిసి అని చిరాకుగా అంటాడు. దానివల్ల ఆ నల్లత్రాచు ఎలా ఆలోచిస్తుందో అన్న అనుమానంతో, రాద్ధాంతం ఏం చేశారులే, భయం ఉంటుందిగా చిన్నదైనా పెద్దదైనా అని అంటారు హర్ష గారు. వంట నేనే చేస్తాను అందరికీ అని చెప్పి భూమి వంటగదిలోకి వెళ్తుంది. ఈరోజు నా చేత్తోనే అందరికీ వండి పెట్టాలి అని చకచకా వంట చేసేస్తుంది.
విజయ్ ఇదే మంచి సమయం, అద్వైత్తో ఒకసారి మాట్లాడాలి అని అద్వైత్ని తీసుకొని నీతో పనుంది పదరా కొంచెం అని గార్డెన్లోకి తీసుకొని వెళ్తాడు. ఏంటి బావా, ఏం పని? మా చెల్లితో ఏమైనా ప్రోగ్రాం ఫిక్స్ చేసుకున్నావా? దానికి నేనేమైనా హెల్ప్ చేయాలా అని నవ్వుతూ అడుగుతాడు అద్వైత్. మీ చెల్లితో నేనేమైనా ప్రోగ్రాం ఫిక్స్ చేసుకుంటే ధైర్యంగా అందరికీ చెప్పి తీసుకువెళ్ళగలను. దానికి నీ అవసరం నాకు అవసరం లేదు, నాకు ఆ హక్కు ఉంది అని అంటాడు విజయ్. ఓకే ఓకే, నీకు ఆ హక్కు ఉందిలే, బావవి అయిపోయావు, మరదల మీద హక్కు వచ్చేసింది, ఏదైనా నువ్వు అదృష్టవంతుడివి. మరి ఇప్పుడు నన్నెందుకు పక్కకు తీసుకొచ్చావు, ఏంటి విషయం అని అడుగుతాడు అద్వైత్. నాకు ఒక చిన్న అనుమానం వచ్చిందిరా, దాన్ని క్లారిఫై చేసుకుందాము అని. నాకు వచ్చిన అనుమానం కూడా క్లియర్ అయితే నేను కూడా నిన్ను ఆడుకోవడానికి నాకు ఒక దారి దొరుకుతుందిగా అని అద్వైత్ మనసులో విషయం తెలుసుకునే విధంగా మాట్లాడుతాడు విజయ్. ఏం అనుమానం వచ్చింది, ఏం క్లారిటీ కావాలి, త్వరగా చెప్పు. అసలే భూమి వండిన వంటల వాసన చూసావా, ఇక్కడికి కూడా ఘుమా ఘుమా అని వస్తుంది, త్వరగా తినాలి అని అంటాడు అద్వైత్. ఆ విషయమే అడుగుదాం అనుకుంటున్నా, నా చెల్లిని నువ్వు ఇష్టపడుతున్నావా అని అడుగుతాడు డైరెక్ట్గా. కథ కొనసాగుతుంది. డ్యూరేషన్ నేను తగ్గిస్తున్నానన్నారు, ఎక్కడ తగ్గించాను యార్? ఒక్కొక్క రోజు లైన్స్ని బట్టి కథ తగ్గొచ్చు పెరగొచ్చు, అర్థం చేసుకోండి యార్. ఇక కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి యార్. మీ విలువైన అభిప్రాయాలు కూడా తెలపండి. Thanks for watching and listening.